ఎన్డియా జిల్లా ఇబ్రహీంపట్నంలో జాతీయ ఉపాధి హామీ పథకాల్లో అవినీతి ప్రశ్నించిన వారిపై దుర్భాషలాడుతున్న అధికారుల వందమంది కష్టపడితేనే మూడు వందల పేర్లు బయటకు వచ్చినట్లు హాజరు వేసుకుంటున్న అధికారులు పనికిరాని వారి ఖాతాల్లో డబ్బులు కష్టపడే వారికి కన్నీళ్లు తక్షణమే అధికారులు స్పందించి శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలని కోరుతున్న ఉపాధి హామీ కూలీలు మాట్లాడంతు మాకు డబ్బులు ఇవ్వటం లేదు వారం రోజులు చేస్తే ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి పదకొండు వారాలు చేస్తే ఒక్క రూపాయి ఇవ్వాల రెండు సంవత్సరాలు వెళ్ళిపోయింది మూడో సంవత్సరం మరి మేము ఎట్లా కరువు వచ్చి ఏం తిని రావాలి ఎలా చెయ్యాలండి ఎట్లా మా బతుకుతారు మరి కరువు పనికి వస్తేనే మాకు జీవనం కదా ఎర్రనెండ్లో మరి ఏం చేయాలి మేము చేసే ఉన్న వాళ్ళకి మచ్చలు లేదు డబ్బులు ఏమైపోతుంది శాఖ చేసే వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లా మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి వంద మంది పని చేస్తే ఐదు వందల మంది మూడు వందల మందికి మచ్చలు వేస్తున్నారు వంద మంది చేస్తే మరి ఎట్లాగా మరి అసలు ఆ పరిస్థితి ఏంటి మరి మా చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి మేము ఏమైపోవాలి చాకరి చేసి అలాగేనండి మేము అసలు కరువు పనికి ఎర్ర వచ్చి శాస్త్రాలు చేసినా సుఖం లేదు ఎట్లాగా ఉపాధి అని మేము వస్తున్నాము రోజుకు రెండు వందలు కూడా పడుతున్నా ఛార్జీలు బాను నూట యాభై నూట ఎనభై ఈ రకంగా అయితే మేము ఎట్లా చెయ్యాలండి నూట యాభై నూట ఎనభై రూపాయలు అయితే ఎట్లా ఛార్జీలు ఏంటి ఆటో కట్టించుకొని అక్కడ పని ఉందంటే బాట వేరే వాళ్ళకి బాట మా చేసిన చాకర ఏమైపోతుంది ఒట్టే వాళ్ళకి ఇళ్లకాడ ఉండే వాళ్ళకి మచ్చర్లు ఆ మత్సర్ల డబ్బులు ఎవరు తింటున్నారు ఏమైపోతానే చేసిన వాళ్ళకి ఇవ్వటం లేదు పదకొండు వారాలు చేసా నేను ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలే స్లిప్పులు నా దగ్గర అదేమంటే నువ్వు తీసే నువ్వు రాబాకు అని అంటారు అడిగితే రాబాక అంటావు మేస్త్రి ఆయన ప్రసాద్ గారని అమ్మా అని అంటున్నారు పదకొండు వారాలు చేసా ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలేదండి మరి ఎట్లాగా